ఈ రోజు మా ఇంట్లో మా వారు చేసిన పనికి ఇడ్లీల వల్ల మా వారిపై నాకు ఫుల్గా కోపం అయితే వచ్చేసింది. అసలు ఏం జరిగింది, ఈ రోజు నేను మార్నింగ్ టిఫిన్ లోకి ఇడ్లీ అలాగే కారం అయితే చేశాను.
ఇది అని అంటే
ఇంకా పిల్లలిద్దరికి కూడా ఆ ఇడ్లీయే పెట్టేసి నేను కూడా ఇడ్లీ తినేసి ఇంకా మిగిలిన ఇడ్లీని మా వారైతే తినాలన్నమాట.
అనమాట.
ఇంకా నీకు టిఫిన్ పెట్టనా అంటే నాకు ఆ ఇడ్లీ వద్దు, కారం దోశలు కావాలి, ఎలాగో పిండి ఉంది కదా దోశలు వేసి అనేసి అయితే చెప్పాడనమాట. ఇంకా మిగిలిన ఇడ్లీని నేను ఏం చెయ్యాలి అని అంటే మధ్యాహ్నం పోపు పెట్టుకొని తిను అనేసి అయితే సలహా మనసులో మాత్రం ఎప్పుడూ అడగడు కదా, మరి ఈ రోజు అడుగుతున్నాడు పోనీలే వేసిద్దాము అనేసి అయితే అనిపిస్తుంది.
నాకు ఇస్తున్నాడు.
కానీ పైకి మాత్రం గై గై అనేసి అరుస్తూ ఉన్నాను. ఇంకా నా అరుపులు తట్టుకోలేక సరేలే ఆ ఇడ్లీయే తెచ్చి నా ముఖాన్ని కొట్టు అనేసి అయితే అన్నాడు.
ఏడు
అవసరం లేదులే, ఇచ్చావుగా సలహా, అదే చేసుకుని నా ముఖానే కొట్టుకుంటానులే మధ్యాహ్నంకి, ఇప్పుడు నువ్వు అడిగినట్టే కారం దోశలు అయితే వేసిస్తానులే అనేసి అయితే చెప్పి ఇంకా అందుకోసం అనేసి నేను ఇలా ఇడ్లీని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుని పోపు పెట్టుకుంటున్నాను ఆఫ్టర్నూన్ తినడం కోసం అనేసి.
పెను
అవును, ఇంతకీ మీరు ఇడ్లీలు మిగిలితే ఏం చేస్తారో కమెంట్ లో చెప్పడం మాత్రం చాలా మంది ఇడ్లీల్ని మొత్తం స్మాష్ చేసుకుని ఉప్మాలాగా కూడా చేసుకుంటారు.
చాలా పోవద్దు.
అదేనబ్బా సూర్యవంశం సినిమాలో మీనా చేసింది కదా అలా అనమాట. ఇంకా నాకెందుకో ఇలా ముక్కల కింద కట్ చేసుకుంటేనే బాగా అనిపిస్తుంది. ఇంకా అందుకోసం అనేసి నేను ఇలా మాటే చెప్పుకోవాలి.
ఏ మాటకు ఆ చేసుకున్నాను.
కానీ ఇడ్లీని నార్మల్ గా తినడం కన్నా ఇలా పోపు పెట్టుకొని తింటే చాలా బాగుంది టేస్ట్. వీడియోని ఇంతవరకు చూసారు కదా, వెళ్తూ వెళ్తూ ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్ బాయ్.